Master head masters association Khammam జిల్లా జిల్లా కౌన్సిల్ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మన ఖమ్మం జిల్లా TSGHMA అధ్యక్షులు గౌరవనీయులు పాయల వీరస్వామి గారికి, గౌరవ అధ్యక్షులు శ్రీ ఎన్ దామోదర్ ప్రసాద్ గారికి, అదేవిధంగా ట్రెజరర్ సుధాకర్ రెడ్డి గారికి, రాష్ట్రం నుంచి వచ్చినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజగంగారెడ్డి గారికి, అదే రకంగా వేదిక మీద ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్ గిరిధర్ గారికి, అలాగే రాష్ట్ర బాధ్యులు ఎన్ రాజేశ్వరరావు గారికి, వెంకటరామరెడ్డి గారికి, ఎన్వికే ప్రసాద్ గారికి, మనం ఆహ్వానంలో రాసుకున్నాం ఎమ్మెల్సీ గారు ఇవన్నీ ఇవన్నీ చదవట్లేదు, ప్రెసిడెంట్ రాజారాం చంద్రప్రకాష్ గారికి, అదే రకంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వివిధ మండలాల నుంచి ఇచ్చేసినటువంటి మన జిల్లా కౌన్సిలర్స్కు, ప్రధానోపాధ్యాయుని, ఉపాధ్యాయుని సోదరి సోదరీమణులందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. మూడు సంవత్సరాల తర్వాత మనం జిల్లా కౌన్సిల్ పెట్టుకున్నాం. యాక్చువల్గా రెండు సంవత్సరాలు మాత్రమే దీని టైము. గత సంవత్సరం అసెంబ్లీ ఎన్నికలు ఉండటం వలన ఒక సంవత్సరం పొడిగించారు. ఇది పోయిన సంవత్సరమే జరగాల్సిన ఎన్నిక, ఒక సంవత్సరం ఎక్స్టెన్షన్ చేయటన ఇది ఈ సంవత్సరానికి వాయిదా పడింది. జనరల్ సెక్రటరీ రిపోర్టు నేను ఆరు పేజీలు తయారు చేశా. ఇదేదో చూడటానికి ఆరు పేజీలు ఉంది, కానీ దీన్ని మొత్తం తయారు చేయడానికి మొత్తం నాకు పట్టిన సమయం ఆరు గంటల ఇరవై నిమిషాలు. తయారు చేయడం, కొట్టేయడం, ఎడిట్, మీరందరూ చదువుకొని ఉంటారు. మన టైం లేదు, సింప్లిఫై అంటున్నారు. దీన్ని మొత్తం చదవమంటారా, లేదు విషయాలు మాట్లాడమంటారా?
విషయం మాట్లాడి ఆమోదం తెలపమనండి.
అందరూ చదివారు కదా. ఇక నేను దీని దీని జోలికి పోకుండా క్లుప్తంగా ఒక ఇరవై నిమిషాలు చూడకుండా మాట్లాడతా, నేను చూడకుండా మాట్లాడతా.
ఆ.
ఇక మీ అందరికీ తెలిసిందే, ఈ మూడు సంవత్సరాల పాలన, మూడు సంవత్సరాల టర్మ్లో మనకి మీరందరూ ప్రధాన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఇచ్చినటువంటి ఒక మంచి అవకాశాన్ని ఉపయోగించుకున్నామనే నేను సగర్వంగా చెప్పగలను. ప్రధాన ఉపాధ్యాయుడిగా నాకు నేనే కొలమానం. పిండిక్స్ అని మనకి ఇంతకు ముందు వచ్చింది. పిండిక్స్ అని ఏమో గారు వీరపనేని శ్రీనివాస్ గారు ఉన్నప్పుడు పద్నాలుగు వరకు ఉండేవాడు. పిండిక్స్ ప్రకారం మన అసెస్మెంట్ చేసుకునేవాడు. ఇప్పుడు నాకు నేను చేసుకుంటే ప్రధాన ఉపాధ్యాయుడిగా ఒక అరవై ఐదు శాతం అరవై ఐదు శాతం విజయం సాధించానేమో ఇంట్రాస్పెక్షన్ అంటే అంతఃపరీక్ష చేసుకున్నా. కానీ TSGHMA ప్రధాన కార్యదర్శిగా నా పని నేను ఏంటి అని అవలోకనం చేసుకున్నప్పుడు తొంభై శాతం విజయం సాధించానని చెప్పి నా అంతరాత్మ చెప్తా ఉంది. ఎందుకంటే ఈ జిల్లాలో మొన్నటి వరకు ఇది అమ్మ నేనే చెప్తున్నా కదా, అయినా మరి బాగుంది. తక్కువ సంఖ్య ఉండేవాళ్ళం. ఇప్పుడు ప్రధాన ఉపాధ్యాయ మిత్రులు మొన్న సెప్టెంబర్లో ప్రమోషన్ తీసుకున్న తర్వాత ఇప్పుడు రెండు వందల రెండు మందికి నూట ఎనభై రెండు మంది ఉన్నాం. బ్రిమ్ ఫుల్ బ్రిమ్గా ఉంది. అందరూ అడిగినటువంటి విషయాల్ని ఎప్పటికప్పుడు సమాచారం అందజేస్తూనే ఉన్నాం. ఆ రిపోర్ట్లో కూడా ప్రతి ఒక్క విషయాన్ని అబద్ధం ఒక్కటి రాయలేదు. ఆ రిపోర్ట్ కావాలంటే మీరు చదువుకోవచ్చు. ఒక్క అబద్ధం కూడా నేను రాయలేదు, ఒక్క అతిశయోక్తి లేదు అందులో. నాకు ఉన్నదన్నట్టు మాట్లాడటం అలవాటు, చేసిన పని ఆరాధనా భావంతో చేయడమే నాకు అలవాటు. ఇచ్చిన పని తీసుకున్న పని ఆరాధనా భావంతో కరెక్ట్గా చేయడమే నాకు అలవాటు. కాబట్టి ఆ రిపోర్ట్లో రాసిన ఏ ఒక్క అంశం అబద్ధం లేదు. వీరసం గారు ఎక్సలెంట్ సార్ అని మెసేజ్ పెట్టారు, జరిగి నైట్ ఎక్సలెంట్ సార్ అని మెసేజ్ పెట్టారు. సో ఇక చాలా సాధించాం జిల్లా పరంగా చూసినప్పుడు. రెండు వేల ఇరవై రెండు బ్రీఫ్గా కొన్ని అంశాలు చెప్తా. రెండు వేల ఇరవై రెండు ఇయర్స్ విషయంలో ఇందాక DO గారిని మీరు చెప్పాలంటే సార్ చెప్పలేదు, విద్యారంగం పైనే చాలా అంశాలు మాట్లాడి సార్ వెళ్ళిపోయారు. రెండు వేల ఇరవై రెండు ఇయర్స్ విషయంలో మనందరికీ న్యాయం రావాలి. ఎందుకంటే ఒక్క రోజు మనల్ని ప్రివెంట్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చినా కూడా మనకి ఫుల్గా సెలవులు ప్రివెంట్ చేసినట్టే ఇరవై నాలుగు రోజులు మనకు వస్తాయి. అట్లే తొంభై ఒకటిలో మీరు హెడ్ క్వార్టర్స్ విడిచిపెట్టి వెళ్ళొద్దు అని చెప్పి అప్పుడు గవర్నమెంట్, అప్పుడు మన ఉద్యోగంలో లేము, నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నప్పుడు అప్పుడు నేను చదివా కాబట్టి చెప్తున్నా, ఇస్తే వాళ్ళందరూ కోర్టు పోయారు. ఎయిటీ నైన్ బ్యాచ్ వాళ్ళు కోర్టు పోతే వాళ్ళకి ఇరవై నాలుగు రోజులు ఇయర్స్ వచ్చాయి. అదే రకంగా ఇప్పుడు మనం పోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అవి ఇవ్వము, పైగా టీఏడిఏ రెమ్యునరేషన్ తీసుకున్న వాళ్ళకే ఇస్తామని చెప్పేసి ఇచ్చారు. త్వరలోనే మనం ఈ విషయం పైన కోర్టుకు పోతున్నాం. ఇది అనివార్యం. ఇరవై నాలుగు రోజులు ఇయ్యాల్సి వస్తాయి. ఇది ఇయ్యమని చెప్పేసి రెండు సంవత్సరాల నుంచి అడుగుతుంటే నాన్చుతున్నారు, ఇది ఇవ్వట్లేదు. తర్వాత ఇక DO office issues ఎప్పటికప్పుడు మనం ప్రాతినిధ్యం చేస్తున్న ఇంకా చిన్న చిన్న సమస్యలు, ఎస్ఆర్ ఎంట్రీస్ అవి పెండింగ్ మిగిలిపోయినాయి. మొన్న కొత్తగా ట్రాన్స్ఫర్స్ మీద జాయిన్ అయినటువంటి వాళ్ళ ఎంట్రీలు, రిలీవ్ అయిన వాళ్ళ ఎంట్రీలు, అట్లాగే ప్రధాన ఉపాధ్యాయులు ప్రమోషన్ తీసుకున్న వాళ్ళు అయితే మేమే ఇచ్చాం. ఆ ముద్రలు కూడా తయారు చేయించి వాటిని కొట్టి మన హెచ్ఎంస్ అందరూ మన మనోళ్ళే కూర్చొని ముద్రలు కొట్టి వాటిని కూడా పూర్తి చేయడం జరిగింది. ఇంకా కొన్ని అవి చేయించాలి. అదే రకంగా ఇందాక ప్రైవేట్ స్కూల్స్ ఈ విషయాల్లో DO గారు ఈ స్కూల్ సిస్టమ్ మీద చాలా చెప్పారు. నేనేమంటున్నానంటే అసలు నేను గమనించింది నేను అసలు నా మన్ని పని చేయనిస్తున్నారా? ఒక్కటే, I'm asking only one question.
I'm asking only one question from Chief Minister to educate director. నేను ఒక్కటే క్వశ్చన్, అసలు మమ్మల్ని పని చేస్తున్నారా? నేను ఎంత చదువుకున్నా, నేను ఎంత కష్టపడుతున్నా, నా దగ్గర ఎంత నాలెడ్జ్ ఉందో, అంటే నేనంటే నేను కాదు, అందరూ దృష్టిలో పెట్టుకుంటున్నాను. మొన్న అమలు చేయనిచ్చేటటువంటి పరిస్థితి ఇప్పుడే అన్నారు సార్. పీఈటీ రిలీజ్ పీఈటీ రిలీజ్ చేస్తే మరి క్రమశిక్షణ ఎవరు చూడాలా? ఆ మిడ్ డే మీల్స్ ఎవరు చూడాలా? ఆ మిడ్ డే మీల్స్ ఎవరు చూడాలా? వచ్చిన వాళ్ళందరూ మనం అందరూ ఏదో పని చేస్తున్నాం, అందరికీ ఇక్కడ క్లర్కులు లేరు. మనకు నేనే సంతకం పెట్టి నేనే ముద్ర కొడుతున్నా. మరి ఈ పనులన్నీ ఎవరు చూడాలా? పొద్దున్న లేస్తే ఎఫ్ఆర్ఎస్ అని, లేకపోతే ఎండిఎం యాప్ అని, అటెండెన్స్ అని, దీనికి తగ్గట్టు జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన రిపోర్ట్లు అని, ఆ రిపోర్ట్ అని, ఈ రిపోర్ట్ అని, ఇంకా నేను ఏదో ప్రశస్తి యాప్ అని వచ్చింది, ఈ యాప్ అని, ఇవన్నీ చేస్తున్నాం. అసలు మనకి బడిలో జరగాల్సింది ఏంటి? నలభై ఐదు నిమిషాల వ్యవధితో ఉన్నటువంటి టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ ఇది జరుగుతుందా? ఇది జరగనిచ్చేటటువంటి పరిస్థితి ఈ రోజు ఉందా? ఈ రోజు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్, సమగ్ర శిక్ష, అట్లాగే ఇంకోటి మీకు తెలియదు, అడల్ట్ ఎడ్యుకేషన్ అని ఈ మధ్య ఒకటి ఇచ్చారు, రూలాస్ అని ఒక యాప్ ఉంది, అందరూ చెప్పలేదు రాజకీయ గారు. ఇంకా అది డిఈఓ ఆఫీస్ కార్యాలయంలో నా కాగితాలు దొరుకుతున్నాయి, మనకి రాలా. దాన్ని కూడా మన ఇద్దరు టీచర్లు, ఒక హెడ్ టీచర్, ఒక ఒక హెడ్ మాస్టర్ని బాధ్యతలు చేస్తూ ఆ ఊళ్ళో ఉన్నటువంటి అడల్ట్ని మనం ఫోకస్ చేయాలన్నాడు. ఫోకస్గా వాళ్ళకి మనం ఇల్లిటరేట్స్ని లిటరేట్ చేసేదానికి మనం ప్రయత్నం చేయాలి. ఇంకా అదొకటి రాబోతా ఉంది. మరి ఎన్ని కార్యక్రమాలు చేస్తా ఉంటే మనం ఏ రకంగా చేయగలం? ఇంకొకటి కాన్సెప్ట్ ఇన్గ్రెయిన్ చేయాలి, ఎడ్యుకేషన్ సిస్టమ్ ఫోకస్ ఇది ఉండాలి. ఇందాక నా నర్సిరెడ్డి గారు ఉన్నట్టు ఇప్పుడు నేను మాట్లాడేవాడిని. పుస్తకాలు అట్లా ఉన్నాయా? పుస్తకాలు అట్లా ఉన్నాయా? ఈరోజు మన పిల్లలు నార్త్లో జరిగే ఎగ్జామ్ సెలెక్ట్ అవుతున్నారా? లెక్కలు పాత పుస్తకం అంటే ఇక్కడ రాయలసీమ ఉంటాడు, ఉన్నాడో ఇంటికి పోయాడో తెలియదు, కానీ ఆ పాత పుస్తకం ఎట్టుందో కొత్త పుస్తకం ఎట్టుందో మాట్లాడుంటే పావుగడు మాట్లాడతారు. రంగా వెంకటరావు గారు లాంటి వాళ్ళు పుస్తకాలు ఎట్లా తయారు చేశారు? కట్టు కాపీ పేస్ట్ వివిధ రకాల బోర్డులు చేసుకొచ్చి పెట్టారు ఈరోజు. కాబట్టి పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులు టీచర్లు బాధ్యులు చేసేటప్పుడు కరికులం కానీ, తర్వాత ఆర్టీఈ యాక్ట్ ప్రకారం పీపుల్ టీచర్ రేషియోని మీరు ఫుల్ఫిల్ చేసి మానిటరింగ్ సిస్టాన్ని పెంచాలి. చేశారా? చేయలేదు. మీరేదో ఫిన్లాండ్లో ఉంది, లేకపోతే నార్వేలో ఉంది, లేకపోతే హాలండ్లో ఉంది, లేకపోతే స్కాండినేవియన్. మీకు విషయం తెలుసా, ఈ భూమి ఉన్నంత కాలం స్కాండినేవియన్ అంటే నార్వే, డెన్మార్క్, స్వీడన్, ఫిన్లాండ్, ఈ స్కాండినేవియన్ కంట్రీస్ అంటారు. సోషల్ వాళ్ళకి తెలిసి వీళ్ళని మనం అసలు రీచ్ కాలేము. ఈ భూమి ఉన్నంత వరకు, ఈ భూమి ఉన్నంత వరకు ఆ దేశాలను మనం రీచ్ కాలేము. కాబట్టి మీరు యూట్యూబ్లో వీడియో చూడండి, చిన్న చిన్న దేశాలతో పోల్చడం కాదు. అసలు మనకి ఏం అవసరం, మనకేం కావాలి? ఇలా ఆకునూరి మురళి గారు కావచ్చు, హరగోపాల్ గారు కావచ్చు, మేధావులు, ఇంటలెక్చువల్స్ కావచ్చు, అసలు మనకి ఏమి కావాలి? ఇప్పుడు నేను కారు కొనాలనుకున్నా, నేను కారు కొనగలనా? నా కుటుంబానికి కారు అవసరమా? నాకున్న ఫైనాన్షియల్ పొజిషన్ ఏంటి? ఇవన్నీ నేను బేరీ చేసుకుని కదా నేను బుక్ చేయాల్సింది. ఇవన్నీ బేరీ చేసుకుని ఈఎంఐ ఐసిఐసిఐ వాడు ఈఎంఐ ఎత్తండి అని చెప్పి నేను కడ- నేను కొనుక్కుంటానా కొనుక్కుంటానా? ఇవన్నీ నేను మొత్తం బేరీ చేసుకోవాలి. కాబట్టి విద్య.
విద్యా వ్యవస్థ ఆగం కావడానికి ప్రథమ కారణం ప్రభుత్వమే. వీళ్ళ పాలసీలన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు చేస్తారు. సిసిఈ ఉంది. ఈరోజు ఎవరైనా చదువుతున్నారా? నేను పదవ తరగతి బాస్ సార్, మీ అందరికీ ఓల్డ్ చెప్తున్నా. పదవ తరగతి పోయి నాలుగు ముక్కలు ఏదైనా సోషల్లో మంచిగా ఏదైనా చెబుదాం అనుకోతే, సార్ ఇంగ్లీష్ టీచర్ గారు మాకు ప్రాజెక్ట్ ఇచ్చారు సార్, మాకు రిటర్న్ వర్క్ ఉంది సార్, మ్యాథ్స్ సార్ అది ఇచ్చారు సార్, మేము అది చేయాలి సార్, సార్ ఊరుకోరు సార్. మరి నేనేం చేయాలి పోయి? ఆ నాలుగు చెప్పే నోట్స్లు ఒకరికొకరు క్రాస్ ఫీడ్ చేసుకోవడం, రాసుకోవడం జరుగుతుంది. ఎవరైనా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకొని మనకి ఏం కావాలా, మనం ఏం మనకి ఏదైతే సరిపోద్ది. గోవిందరావులో ఉన్న పిల్లగాడి గురించి ఆలోచించాలా? భారతీయ విద్యాభవన్ జూబ్లీహిల్స్ లో ఉన్న పిల్లగాడి కాదు ఆలోచించేది, వాడు ఎట్లా నేర్చుకుంటాడు, ఎందుకంటే వాడికి వాడికి అన్ని రకాల సపోర్ట్ ఉంటుంది. మనం ఆలోచించాల్సింది ఎవరిని? ఏ కొత్తగిరిలోనో లేకపోతే ఇక్కడ కొడిజర్లోనో ఉన్న పిల్లగాడిని, గవర్నమెంట్ పిల్లగాడిని దృష్టిలో పెట్టుకొని కరికులం డిజైన్ చేయాలా, ఎంతవరకు అంత కన్సల్ట్ చేయాలా, కాన్సెప్ట్ ఇన్గ్రెయిన్ చేయాలా, మళ్ళీ పాఠాలు చెప్పేయాలి. ఈరోజు ఐఆర్పీలు ఉన్నారు, సీసీఓలు ఉన్నారు, డాటా ఎంట్రీ ఆపరేటర్స్ ఉన్నారు, ఎంఐఎస్లు ఉన్నారు, కేర్ టేకింగ్ గివర్స్ ఉన్నారు, వాళ్ళు ఫిజియోథెరపిస్ట్ ఉన్నారు. వీళ్ళు చేసే పని ఏంటో మీ అందరికీ తెలుసు. వాళ్ళందరికీ అడిషనల్ పని ఇచ్చి పని తీసుకోండి. మీరు ఆ ఎలక్ట్రానిక్ మోడ్లో ఉన్నటువంటి అన్ని రకాల సమాచారాన్ని వాళ్ళతో తెప్పించుకొని హెడ్ మాస్టర్ని క్లాస్ రూమ్ అబ్జర్వ్ చేసేటట్టు, హెడ్ మాస్టర్ ఆ పాఠశాలలో ఉన్నటువంటి టోటల్ ఎంటైర్ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ని మానిటర్ చేసుకునేటట్టు, ఆ బడిలో గడిపేటట్టు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు నలభై ఐదు నిమిషాల క్లాస్ రూమ్ డ్యూరేషన్ని మంచిగా ఫ్రూట్ఫుల్గా చేయగలిగేటట్టు చేస్తే రిజల్ట్ ఎందుకు రాదు? వన్ టు ఫైవ్ మీరు లిప్పు ఎఫ్ఎల్ అని అంటున్నారు. ఇది దేని మీద చెప్పేది? ఇది మీరు ఒకటి రెండు తరగతులకు ఒకటి ఉందండి, మూడు నాలుగు ఐదు తరగతులకు ఒకటి ఉంది, కాంపోనెంట్స్ పెట్టారు. ఏంటంటే ఒకటి రెండు తరగతుల్లో ప్లస్ మైనస్, ఆ తర్వాత డివైడెడ్ బై ఇంటూ, ఇది మొత్తం గట్టి నలభై ఐదు రోజుల్లో మీరు ఏ రిపోర్ట్లు అడగకుండా మానిటర్ చేసి మీరు ఏం చేస్తారో తెలియదు. ఈ నూట ఇరవై రోజులు ఇది చేయాలి, చేయడా ఏంది? దీనికి తొంభై ఆరు మంది వస్తారు, ఒక ఆయన అబ్జర్వ్ చేస్తారు. అసలు ఒకటి నుంచి ఐదు తరగతులు చదువు చదువు చెప్పడానికి ఇంతమంది పరిశీలన, ఇన్ని యాప్లు అవసరమా? మాకు ఎస్ఎస్ఎల్సి చదువుకున్న పాటిబండ్ల లక్ష్మీపతి గారు అని ఆయన మాకు, అజిత గారు ఉన్నారు ఇక్కడ, మాకు చదువు చెప్పారు. S S L C, old S S L C, old S S L C ఇప్పుడు మీకు రాసే తెలుగు ఉందే ఆయన యొక్క చదువు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా రాసేది, ఆయన ఓల్డ్ ఎస్ఎస్ఎల్సి చదివేది, పియూసీ ఓల్డ్.
Lakshmipati గారు.
కాబట్టి ప్రభుత్వం విధానాలు మార్చాలి. ఎవరెవరో ఏసీ గదుల్లో కూర్చొని ఇచ్చే రిపోర్ట్లు, ఏదేదో ఊహాజనితమైన సీసీ చూడండి. మనకి బెంజమిన్ బ్లూమ్ తయారు చేసినటువంటి టాక్సానమీ ఆ ఎడ్యుకేషన్ ఆబ్జెక్టివ్స్ ఉంది. అందులో మీకు మూడు డొమైన్లు ఉన్నాయి, మిగతా రెండు డొమైన్లు పక్కకు పెట్టండి. నాలెడ్జ్, అండర్స్టాండింగ్, అప్లికేషన్, ఈ మూడు ఆబ్జెక్టివ్స్ని తీసుకొని స్పెసిఫికేషన్ చేసి కాన్సెప్ట్ ఇన్గ్రెయిన్ చేసి పాత పుస్తకాలు ఉంటే ఉపేందర్ రెడ్డి గారు ఆయన వచ్చి రాజగంగారెడ్డి గారు తెలుసు ఎస్సీఆర్టీని మొత్తం చికా చేసి ఈసీ అని పెడితే అసలు ఇప్పుడు ఎవరికి చదవడం మొత్తం పోయింది. చదవడం అనే స్కిల్ పోయిందండి. మీకు తెలియదు అసలు ఎంతసేపు చదవాలి, చదివితేనే వస్తుంది. మాలాంటి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారా సార్? మీరు వస్తున్నారు, ఎవరో ఏదో ఎంపిక చేసిన రెండు బళ్ళు మంచి బళ్ళు ముందే ఫిక్స్ చేసుకుంటారు, ఆ బళ్ళకు పోతున్నారు, వస్తున్నారు. అవునా కదా? ఇదంతా నేను వాస్తవాలు. ఇది ప్రాగ్మటిజం అంటారు. అమెరికా ఎందుకు డెవలప్ అయింది? అచ్చం అమెరికా ఆర్థిక వ్యవస్థ మొత్తం క్యాపిటలిజం మీద ఆధారపడింది. ఇందాక నర్సిరెడ్డి గారు చెప్పారు, నేను అమెరికాలో స్కూల్స్ పోయినాను. అమెరికాలో స్కూల్ సిస్టమ్ ఏంటి? కంప్లీట్గా హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు ఫ్రీ గవర్నమెంట్, ఎవరైనా కానీ, ఈవెన్ దో మనకి జో బైడెన్ అయినా సరే, ట్రంప్ అయినా సరే, ఎవరైనా సరే పిల్లగాన్ని పదవ తరగతి వరకు గవర్నమెంట్ స్కూల్కే పంపించాలి. ఇవాళ కేరళ తీసుకోండి, పదవ తరగతి వరకు అక్కడ మలయాళీలో ఉంది, ఇంటర్మీడియట్ నుంచి మాత్రమే ఇంగ్లీష్. మన దగ్గర ఏం చేశారు? పాన్ డబ్బాలకు పర్మిషన్ ఇచ్చినట్టు ప్రైవేట్ స్కూల్స్ పర్మిషన్ ఇచ్చారు. పాన్ డబ్బాలు ఉంటాయి కదా, పాన్ డబ్బాలు ఉన్నట్టు పర్మిషన్ ఇచ్చారు. వీళ్ళేంటి ఆడికి పంపిస్తేనే చదువు అని ఈ లిమిటేషన్. సోషల్ ఇష్యూస్ చాలా ఉన్నాయి ఇందులో. ప్రభుత్వం చాలా, మన ఒక్కలమే కాదు, ప్రధానోపాధ్యాయులు పనిచేస్తున్నారు, టీచర్స్ పనిచేస్తున్నారు, పనిచేసే కరికులం ఇవ్వాలి, పని చేయనియాలి, పుస్తకాలు మంచిగా తయారు చేయాలి. ఎవరో ఒకరిద్దరు నాస్తాన విద్వాంసులు పిలిచి కరికులం తయారు చేస్తే ఇదే రకంగా మనకు ఉంటాయి. ఇట్లా కాదు, ఏం కావాలనో అదే రాసుకుంటే బాగుంటుంది. అందుకనే అసలు రిపోర్ట్ కానివ్వండి, ప్రధాన రిపోర్ట్ కానివ్వండి, నాస్ రిపోర్ట్ కానివ్వండి, సీస్ రిపోర్ట్ కానివ్వండి, లేకపోతే వీళ్ళు చేసినటువంటి ఐసీఈఆర్ అని కూడా చేసింది, వీళ్ళు ఎవరు చేసినా కూడా అక్కడ లేదు. మరి మీరు మీరు ఆర్టీ యాక్ట్ ప్రకారం పీపుల్ టీచర్ వేసిన టీచర్ అన్ని స్కూళ్ళను మెర్జ్ చేస్తారో మీరు ఏం చేస్తారో మాకు తెలియదండి. తరగతికి ఒక టీచర్ ఉండాలి, అన్నీ కూడా మంచి పాఠాలు జరిగేటట్టు చూడాలి, మానిటరింగ్ సిస్టమ్ పెంచండి. ఇవాళ ఇచ్చారు, పదేళ్ల తర్వాత ఈ రోజు ఇచ్చారు. ఈ పని ఎప్పుడో చేయొచ్చు సింపుల్గా. అడ్వకేట్ జనరల్ పంపించి లీగల్ ఒపీనియన్ తీసుకొని మండలానికి ఒక ఎంఈఓ ఇవ్వడం చేతకాకలే దీన్ని కంప్లీట్ వదిలేసింది కదా గవర్నమెంట్. వీళ్ళు అది చేశారు కాబట్టి అభినందనీయం. ఇట్లనే చాలా చేయొచ్చు. ఇందాక రాజగంగారెడ్డి అని చెప్పింది ఏంటంటే వీరభద్రారెడ్డి గారు వీరభద్రారెడ్డి గారు ఉన్నప్పుడు గతంలో టీడీపీ గవర్నమెంట్ ఐదు వందల ఐదు ఐదు వందల ముప్పై ఎనిమిది జీవోలు ఇచ్చి టెలిగ్రాఫిక్ ఆర్డర్లు రాత్రికి రాత్రి ఇచ్చారు. ఇస్తే షణ్ముఖాచార్య గారు అని హిందీ లెక్చరర్ ఉంది పినపాకలో, ఎస్పీ శ్రీనివాసరావు గారు, నరసరావు గారు తెలుసు, వాళ్ళంతా జేఎల్స్ అయ్యారు, తర్వాత డిఎల్స్ కూడా అయ్యారు. ఎందుకు చేయకూడదు? విఆర్ఓ సిస్టాన్ని కేసీఆర్ గారు రాత్రికి రాత్రి రద్దు చేశారు, అవునా కదా? అట్లాగే కేసీఆర్ వచ్చి జాయింట్ కలెక్టర్ గారు ఉండాల్సింది assistant collector local bodies, assistant collector revenue అని చెప్పేసి మనందరికి వచ్చింది. మరి వాళ్ళన్నీ ఆ మార్పులు చేసినప్పుడు మనం ఇది ఎందుకు చేయలేము, మనం ఇది ఎందుకు సాధించలేము? కాబట్టి వ్యవస్థలో మార్పులు తీసుకురావాలంటే ప్రభుత్వం తలుచుకుంటే ఏదైనా చేస్తుందండి. ఈరోజు విఆర్ఓ వ్యవస్థ లేకుండా మరి వ్యవస్థ నడవట్లేదా? ఆర్ఓఆర్ చట్టం నడవట్లేదా? పానీలు ఇవ్వట్లేదా? వన్ బీలు ఇవ్వట్లేదా? ధరణి ఇష్యూస్ పోవట్లేదా? కానీ యాక్చువల్గా వాళ్ళు ఉండాలి, వాళ్ళు లేకపోతే నక్ష అంతా తారుమారైంది. ఆ పదాలు ఎవరు మనకి తెలియవు కానీ చదివి తెలుస్తుంది. కాబట్టి ఇవన్నీ చేయొచ్చు. ఇక ఇకపోతే ప్రిన్సిపాల్ ఇప్పుడు మీ మీ ముందే నేను ఇక్కడ రాశాను, ఇక్కడికి వచ్చాను. ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారికి ఐదో ఐదు నిమిషాలు ఇక్కడికి వచ్చాక రాశాను. మన హెచ్ఎం పోస్ట్ని ప్రిన్సిపాల్గా మార్చాలని చెప్పి మనం అడిగాం. దీన్ని అడ్డుకున్న వ్యక్తి కడియం శ్రీహరి గారు. దీన్ని అడ్డుకున్న వ్యక్తి కడియం శ్రీహరి గారు. ఆయనకి ఇష్టం లేదు. ఎందుకు లేదంటే ఆయన జూనియర్ కాలేజ్ లెక్చరర్ కెమిస్ట్రీ, ఆయనకి జూనియర్ కాలేజీలో ఉన్న వాళ్ళు మాత్రమే ప్రిన్సిపాల్స్ పిలవాలని కోరిక. ఆయన లెక్చరర్ నుంచి కన్వర్ట్ అయ్యారు పొలిటికల్, ఆయనకి ఇష్టం లేదు. దాన్ని కోల్డ్ స్టోరేజ్లో బ్యాలెన్స్. ఆ తర్వాత వచ్చిన సంతాయంద్రారెడ్డి గారికి స్వేచ్ఛ లేదు, రివ్యూ మీటింగ్ పెట్టుకునే స్వేచ్ఛ కూడా లేదు. రాజగంగారెడ్డి గారికి బాగా తెలుసు ఈ విషయం, గిరిజన గారికి బాగా తెలుసు. కాబట్టి వారికి స్వేచ్ఛ లేదు. కాబట్టి ఆ మూల పడ్డది. చిన్న స్కూల్కి పోతే, రికగ్నైజ్ లేని స్కూల్స్ పోతే కూడా వాళ్ళు నర్సరీకి ఎల్కేజీకి ప్రిన్సిపాల్ అని ముద్ర కొడుతున్నారు. అది మార్చాలని చెప్పి ఇప్పుడు వారికి నర్సిరెడ్డి గారికి గౌరవ ఎమ్మెల్సీ గారికి ఇచ్చాం. అట్లాగే రాజేశ్వరరావు గారు, మన దామోదర్ ప్రసాద్ గారు, సరోజిని గారు, అట్లాగే ఇక్కడ ఉన్న రెండు వేల ఐదు బ్యాచ్ మిత్రులు పంతొమ్మిది ఏళ్ళు పూర్తి చేసుకున్నారు. మనం కూడా చేసుకోబోతున్నాం. మరి ఇంతవరకు ప్రమోషన్ లేవు, స్టేజ్ తీసుకోవాలా, అది కూడా రాసి ఇప్పటికిప్పుడే ఇచ్చాం. అలాగే క్లర్క్ కమ్ కంప్యూటర్ ఆపరేటర్ ఒకటి. ఎందుకంటే సమగ్ర శిక్షలో బోలెడు డబ్బులు బోలెడు డబ్బులు ఇక నేను ఎక్కువ మాట్లాడలే కానీ బోలెడు డబ్బులు ఖర్చు పెట్టట్లా. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కాంపోనెంట్ ఉంది, ఆ డబ్బులన్నీ అట్నే ఉన్నాయి. రిమ్స్ అని ఒకటి ఉంది, R E M S RIMS, research evaluation monitoring system, ఆ డబ్బులన్నీ అట్నే ఉంటున్నాయి. చాలా కాంపోనెంట్స్ డబ్బులు ఖర్చు పెట్టారు. ఆ డబ్బులే తీసి క్లర్క్ కమ్ కంప్యూటర్ ఆపరేటర్ ఇవ్వచ్చు కదా, తప్పే ఉంది అందులో. ఇస్తే ఇవాళ స్కూల్స్ హై స్కూల్స్కి బాధలు ఉండవు. చాలా వరకు మనం ఫస్ట్ అసిస్టెంట్ను ఇంకో టీచర్ను బతిలాడుకునే పరిస్థితి ఉంది, అవి కూడా రాసాం. అట్లాగే ఎస్ఎస్సికి సంబంధించి కూడా ఎప్పటికో పాత రేట్లు ఉన్నాయి, అవి కూడా సవరించాలని ఇప్పటికిప్పుడే రాసివ్వడం జరిగింది. ఇట్లా ఈ ఈ రకంగా మన అన్ని విషయాల మీద ఇట్లా ఏ రకంగా అయితే ఇప్పుడు ఇన్స్టెంట్కి ఇచ్చినా అన్ని విషయాల మీద మీకు ఒకటి తెలుసో లేదండి, మీరు గమనిస్తున్నారో లేదో కానీ డిఈఓ ఆఫీస్ వాళ్ళు చేయాల్సిన పని మనం చేస్తున్నాం సార్. మీరు గమనిస్తున్నారో లేదా? అసోసియేషన్ కాదు, అసోసియేషన్ ఏం చేయాలా? ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కిల్స్ స్కేల్స్ ఆరు పన్నెండు పద్దెనిమిది ఇరవై నాలుగు, అట్లాగే ఇంక్రిమెంట్స్, అట్లాగే వ్యక్తిగత సమస్యలు, మెడికల్ రీయింబర్స్మెంట్స్, అట్లాగే medical leaves, half day leaves, అట్లాగే చైల్డ్ కేర్ లీవ్ ఏమంటే సోదరి మనకి చైల్డ్ కేర్ లీవ్స్ వాళ్ళకి సంబంధించినవి, అట్లాగే ఇంకా ఎస్ఆర్ ఎంట్రీలు, ఇవి చేయాలి. కానీ విచిత్రం తెలుసా ఇక్కడ ఏం జరుగుతున్నా, గ్రాంట్లు, ఎస్ఎస్సికి సంబంధించినటువంటి నామ్స్, అట్లాగే యూడైస్ ప్లస్, అట్లాగే నిన్న వచ్చిన ఎన్ఎంఎంఎస్, వాళ్ళు చేయాల్సిన పని మొత్తం కూడా ఎవరు చేస్తున్నారో మీ అందరికీ విదితమే, నేను చెప్పాల్సిన అవసరం లేదు.
ఇన్స్పైర్డ్ ప్రతి ఒక్కటి కూడా మనమే పెట్టి చేయాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళు చేయటం అయితే ఇంతే సంగతి. అందుకని మీ అందరూ గమనించండి దయచేసి. ఎన్ని విషయాలు ఉన్నాయి. అయితే ఇక సాధించలేనటువంటి కొన్ని ఉన్నాయి, అవి రాసిచ్చాం, ఆ రిపోర్ట్లో కూడా ఉన్నాయి. రాజగంగారెడ్డి గారు కూడా చదివారు ప్రిన్సిపాల్, అది కూడా మీకు ఇచ్చాం కాబట్టి మీరు చూడవలసిందిగా కోరుతూ, ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలు చేశాను నేను జనరల్ సెక్రటరీగా. కె విశ్వనాథ్ గారు నాకంటే ముందు నుంచే వారి బాధ్యతలు ఉన్నారు. మేమిద్దరం కూడా మన జిల్లా కమిటీ మొత్తం కూడా మాకు ఇచ్చినటువంటి బాధ్యతల్ని ఎవరు ఫోన్ అన్నా ఒక లెక్క లేకపోతే అన్యదా భావించకండి. సారీ ఫర్ ఎక్స్ట్రీమ్లీ సారీ. ఒకవేళ దాదాపు ఆ సమస్య లేదు, ఒక ఎత్తకపోయినా రెండో రోజు తెల్లారో మధ్యాహ్నం సాయంత్రం మళ్ళీ నేను ఫోన్ చేసి కాల్ బ్యాక్ అయ్యి కనుక్కోవటం, తెలియకపోతే తెలుసుకోవటం మీ అందరికి చెప్పడం జరిగింది. అదే రకంగా ఈ ఐదు ఈ గతంలో ఎట్లా చెప్పాం, ఈ మూడు సంవత్సరాల్లో జిల్లా కమిటీ సభ్యులు, ప్రధాన ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని మిత్రులు అందరూ కూడా మాకు సహకారం అందించారు అందించారు. అదే రకంగా స్టేట్ కమిటీ కూడా రాజగంగారెడ్డి గారు వారు కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటాం, ఫోన్లో స్పందించడం జరిగింది. ఈ రకంగా ఈ మూడు సంవత్సరాల కాలంలో అందించినటువంటి మిత్రులు అందించినటువంటి ఈ సహాయ సహకారాలకి, మీ వెన్నుదన్నుకి ఆదరించి ప్రోత్సహించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదే రకంగా మొన్న ఇచ్చినటువంటి అవకాశంలో మన ప్రధానోపాధ్యాయ ప్రధానోపాధ్యాయ మిత్రులకి ఎంఈఓ ఇన్ఛార్జ్ వచ్చింది. వారందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు. అదే రకంగా టీఎస్జీ జిల్లా కమిటీ కూడా, కమిటీ తరఫున కూడా అదే రకంగా కూడా గతంలో పనిచేసిన ఎంఈఓలు కూడా మూడు మండలాలు నాలుగు మండలాలు కూడా చేసి ఎంతో ఆవేదనకు గురై బీపీలు, షుగర్లు, టెన్షన్స్. ఇప్పుడు దామోదర ప్రసాద్ గారిని తీసుకోండి, ఆ గ్రామ పంచాయతీ బిల్డింగ్తో సార్కే సంబంధం లేదు అసలు. చాలా సార్లు పాపం సఫర్ అయినటువంటి పరిస్థితి ఉంది. గ్రామ పంచాయతీ బిల్డింగ్ కాదు, స్కూల్కి సంబంధించిన ఏ ఆస్తిని కూడా ఎవరికి ఇచ్చే పవర్ మనకు లేదు. ఒక ఎందుకు ఒక గదిని కొలగొట్టాలంటే మనం ఇవ్వగలుగుతాం, దీనికి వీళ్ళు పర్మిషన్ ఇవ్వాలి. కాబట్టి ఎంతో సఫర్ అయ్యారు. మూడు నాలుగు మండలాలు తీసుకొని ఎంతో సమర్థవంతంగా దామోదర ప్రసాద్ గారు కానీ, లేకపోతే శాంసన్ గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ, మన చల్లచర్ల వెంకటేశ్వరరావు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా సఫలీకృతమై ఇటు హెడ్ మాస్టర్ పోస్టు అటు ఎంఈఓ పోస్టులో కూడా మంచిగా రాణించారు. ఇక ఇప్పుడు కొత్తగా ఏ మండలంగా ఆ మండలంలో వచ్చినటువంటి ఎంఈఓలు కూడా రాబోయే రోజుల్లో మీ జాబ్ చార్ట్ పరంగా మీరు అత్యంత విజయం సాధించాలని, దానికి మీరందరూ కూడా మా కుటుంబంలో సభ్యులు కాబట్టి మీ అందరూ కూడా TSGHMA సహాయ సహకారాలు ఎప్పుడూ వెన్నంటుంటాయని ఇందాక వీరశంకర్ అన్నట్టు మనకి ఎవరు ముందుకు రారండి. ఎందుకంటే వాళ్ళ సభ్యులం కాదు మనం, వాళ్ళు మెయిన్ స్కూల్ ఎస్టేట్ వరకు కాన్సన్ట్రేట్ చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనైనా మనకి ఏదైనా ఇబ్బంది వస్తే TSGHMA ముందుంటుంది. అవసరమైతే ఆర్జేడీ దగ్గర కూడా కారేసుకొని పోతాం, ఆ సమస్యను నివేదిస్తాం, పట్టుబడతాం, సాధిస్తాం. కాబట్టి ఇదే రకమైనటువంటి సహాయ సహకారాలు ఈ TSGHMA మీకు రాబోయే కొత్త కమిటీ కూడా అందిస్తుందని సహకరించినటువంటి ప్రతి ఒక్క ప్రధానోపాధ్యాయుని ప్రధానోపాధ్యాయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రేపు రిటైర్ అయ్యేటటువంటి లక్ష్మీ సుజాత గారికి, అట్లాగే పరిసి రామ్మోహన్ గారికి, అట్లాగే లక్ష్మీ ప్రసన్న గారికి జిల్లా కమిటీ తరఫున హృదయపూర్వకమైనటువంటి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారి భావి జీవితం సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో విలసిల్లాలని, ఆ భగవంతుడు వారికి మంచి ఆరోగ్యాన్ని సంతోషాన్ని ప్రసాదించాలని ఈ సభాముఖంగా TSGHMA జిల్లా కమిటీ తరఫున తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అధ్యక్షుల వారికి అందరికీ ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు నుంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Thank you.